అండి మొక్కజొన్నల గా గారెలు రెడీయా?
రెడీ అండి.
రెడీ. ఓకే.
ఎట్లా ప్రిపేర్ చేసుకుందాము రండి, చేసుకుందాం రండి, చేసేసుకుందాము.
ఓకే.
ఇక ఇవి పావు కిలో అన్నీ ఉన్నాయండి. ఇవి పావు కిలో కొలుసుకుంటే కొలిసేది అవసరం లేదు, అందాజుతో పావు కిలో ఉన్నాయి ఇవి.
ఓకే. హ్మ్.
ఈ మిక్సీలో వేసుకుందాం.
ఓకే. రైట్.
గారెలకు మెత్తగా రుబ్బుకోవాలి ఇవి.
ఆ!
వినాయకునికి చాలా ఇష్టం అంట కదా, అందుకే మా వినాయకునికి ఈరోజు వినాయకునికి మొక్కజొన్న గారెలు అంటే చాలా ఇష్టము.
అచ్చా!
మా వినాయకునికి ఈరోజు ఎయిత్ డే ఎనిమిదో రోజు మొక్కజొన్న గారెలు నైవేద్యం పెడతాము.
హ్మ్. నెక్స్ట్ ఏంటిది?
నెక్స్ట్ నెక్స్ట్ ఇక అల్లం వేయాలండి. కొంచెం కొంచెం అల్లం వేసి కొంచెం ఉప్పు వేసి రుబ్బుకుందాం మెత్తగా.
ఓకే. ఆ! ఉప్పు. ఓకే.
నీళ్ళు అస్సలు పోయొద్దు.
ఆ! రైట్.
ఇది రుబ్బుకుందాం. స్పూన్తో కలుపుకుంటా కలుపుకుంటా రుబ్బాలండి. ఇదండి ఇంత కొంచెం బరకగానే, మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. ఇంత మెత్తగా ఇంత బరక బరకగానే ఉండాలి కొంచెము, మరీ మెత్తగా ఉంటే రాదు ఏనికే.
ఓకే. ఆ! రైట్. హ్మ్.
ఇది కొంచెం పలసగా అనిపిస్తే దీంట్లో కొంచెం ఒక స్పూన్ బియ్యం పిండి కలుపుకోండి.
ఆహా!
ఇలా నూనె పోసి పెట్టుకుందామండి మనం రెడీగా.
ఓకే.
దీంట్లో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అవి కలిపే వరకు జర నూనె కాలుతుంది, జల్దీ ఫాస్ట్గా అవుతుంది.
నూనె వేడైతది. ఓకే. రైట్.
సన్నగా ఇట్లా ఉల్లిగడ్డలు కోసేసుకుందాం.
ఓకే.
ఇదండి దీంట్లోకు ఈ పిండిలకు కొంచెం కారం వేద్దాము, కొంచెం పసుపు, కొంచెం పసుపు,
కారం ఫస్ట్. ఓకే.
ఒక స్పూన్ కారము
కారం.
కదా చూసేసుకోండి.
హ్మ్.
ఒక స్పూన్ ధనియాల పొడి,
ధనియా పౌడర్. ఓకే.
ఒక స్పూన్ బియ్యం పిండి.
బియ్యం పిండి. రైట్.
మళ్ళీ తక్కువగా ప ఇది లూజ్ అయితే గిట్ట ఇంకొక కొంచెం కలుపుకోవచ్చు.
ఆ! రైట్.
మళ్ళీ దీని లోపలికి ఒక ఉల్లిగడ్డ,
ఆనియన్ ఒక ఉల్లిగడ్డ. రైట్.
కొన్ని పచ్చిమిరపకాయలు,
రైట్.
కొంచెం పుదీనా, ఇగో ఇది కరివేపాకు, కరివేపాకు కొంచెం కరివేపాకు వేయాలి, పుదీనా వేయాలి, కొత్తిమీర వేయాలి.
పుదీనా. ఆ! ఓకే. ఆ! పుదీనా, కొత్తిమీర. ఓకే.
వేసి కలుపుదాం.
హ్మ్.
పిండి కలిపే వరకు కొంచెం గట్టిగా అయింది.
ఓకే.
ఒక స్పూన్ అంత కలిపినా కదా, ఇంత ఇంత మీకు ఎంత సైజు కావాలనో అంత తీసుకొని
హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లా హోల్ చేసి ఇట్లా వేయాలి.
హ్మ్. ఓహో! సూపర్. ఓహ్!
ఇట్లా అని మంచిగా లెవెల్గా చేసుకొని చేయి మీదనే
ఆ! ఓకే.
ఇదో
రైట్. భలే వచ్చింది నీట్‌గా. ఓహో!
ఇవి రెండు ఫస్ట్ వేసినాం కదా, కాలినాయి, తిప్పేసుకుందాం.
అవును. రైట్. ఓహో! భలే అయినాయి.
అబ్బా ఇవి ఎంత మంచిగా ఉన్నాయి చూడు.
హ్మ్.
ఇవి కాలలే, కాలినాక తిప్పేసుకుందాం.
ఓకే.
ఇవి కాలలేదు ఇంకా. ఇదండి, ఇవైతే అయిపోయినాయి.
ఓహో!
మంచిగా కాలినాకనే తీయాలండి, లేకుంటే ఇప్పుకపోతాయి బలవంతంగా పచ్చి పచ్చిగా కింద ఇట్లా ఇప్పుకపోతుంది.
ఆ!
ఇది ఇది షేప్ అవుట్ అయిపోయింది.
ఓ ఓకే.
ఇది మంచి కాలినాకనే మనం తిప్పేయాలి.
ఓకే.
ఇట్లా వస్తాయి, మంచి రౌండ్గా వస్తాయి మొక్కజొన్న గారెలు. మొత్తం కాలాలి, ఒక సైడ్ మొత్తం కాలినాకనే మనం తిప్పేసుకోవాలి, లేకుంటే బలవంతంగా తీసినాం అనుకో ఇప్పుకపోతాయి.
హ్మ్. హ్మ్. అచ్చా!
తీసేద్దాం, అయిపోయింది.
మంచి కలరొచ్చింది.
ఇదండి, ఇంకొక ట్రిప్ వేసుకుందాం, ఒక ట్రిప్ వేసుకుందాము.
హ్మ్. హ్మ్. అటుపక్క.
మెల్లగా వేయండి, మెల్లగా రైట్ ఇట్లా ఇట్లా చేసి ఇట్లా మెల్లగా ఇట్లా వేయండి.
నెక్స్ట్ ఇంకోటా? ఓకే.
రెండు ట్రిప్పులు వస్తాయి, రెండు మూడు ట్రిప్పులు వస్తాయి.
హ్మ్.
ఇక సెకండ్ ట్రిప్ కూడా అయిపోయినాయి, తీసేసి ఇక
ఓకే. కంప్లీటెడ్.
క్రిస్పీ క్రిస్పీ అయినాయండి మంచిగా.
హ్మ్.
బియ్యం పిండి వేసినాం కదా, మంచిగా అయినాయి.
హ్మ్.
ఇదండి, ఇదండి ఇదండి అయిపోయినాయి మొక్కజొన్న వడలు. ఎంత ఇష్టమైన బొజ్జగనపైకి మేము ప్రసాదం చేసుకున్నాం. రండి దేవునికి పెడదాం. ఇదండి మా బొజ్జ గణపయ్య, చిన్ని చిన్ని బొజ్జ గణపయ్యకు వడలు నైవేద్యం అండి.
హ్మ్.
ఆరతి ఇచ్చేద్దాం, పూజ అయిపోయింది,
హ్మ్. ఓహో! గణేష్ మహారాజ్ కీ జై.
ఆరతి ఇచ్చేద్దాం. ఇదండి.